మనకు ఇంట్లో ఒక్కోసారి ఇలా ట్యాప్స్ పాడైపోయినప్పుడు ఏంటంటే ఇలా చుక్కచుక్కగా వాటర్ వస్తూ ఉంటాయి మనం ఎంత టైట్గా మనం నల్ల తిప్పిన కూడా అలాగే వస్తూ ఉంటాయి వాటర్ అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి మనం మామూలుగా అయితే కర్చిపులు క్లాత్లు అవి కట్టేసి వాటిని వాటర్ రాకుండా చేస్తాం కానీ అయినా కూడా వాటర్ వస్తాయి అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి మనం అది రిపేర్ చేయించుకునేంతవరకు ఇలాంటిది ఒక పేస్ట్ని నేను ఇక్కడ పై భాగాన్ని మాత్రమే కట్ చేశాను దీన్ని చాలా గట్టిగా ఫిక్స్ చేసేయాలంటే నల్లాకి పెట్టేసి అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా గట్టిగా దగ్గరకు పెట్టేసి ఒక పెట్టేసేయండి అయినా కూడా వాటర్ వస్తున్నాయి చూడండి ఇప్పుడు మనకి ఆ పేస్ట్కి మూత ఉంటుంది కదా ఆ మూతని పెట్టేసేయండి ఇంకా అలా పెట్టేయడం వల్ల ఏంటంటే చూడండి వాటర్ అయితే ఒక్క చుక్క వాటర్ కూడా మనకి బయటికి రాకుండా ఉంటుంది చూడండి ఇలా మనం రిపేర్ చేయించుకునేంత వరకు అయితే మనం వాష్ వాటర్ని అయితే వేస్ట్ చేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు నచ్చితే ట్రై చేయండి ఓకే తర్వాత ఇంకొకటి వెల్లుల్లి రెబ్బలు కానీ లేకపోతే ఉల్లిపాయలు కానీ సరేనా ఇక్కడైతే నేను వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను ఈ అయితే రెండైతే ఇలా కట్ చేసుకున్నాను ఇది ఎందుకంటే అంటే మనకి కిచెన్లో ఒక్కోసారి బల్లి ఎక్కువగా ఆ ప్లేస్లోనే తిరుగుతుంది మనం ఎంత దాన్ని అక్కడ నుంచి వెళ్ళగొట్టినా అక్కడనే తిరుగుతుంది అంటే మాత్రం మీరు ఇలా ట్రై చేయండి ఓకే ఇప్పుడు ఇలా వెల్లుల్లిపాయల్ని కట్ చేసుకున్నాం కదా ఇలా రెండు రెండు ముక్కలుగా ఇది చిన్నగా ఉంది కాబట్టి రెండు ముక్కలుగా కట్ చేశాను పెద్ద వెల్లుల్లిపాయలు అయితే ఒక మూడు ముక్కలుగా ఈ సైజులో కట్ చేసుకొని ఇలా ఒక పిన్నిస్కి గుర్చేసుకొని కిచెన్లో మనం ఎక్కువగా మనకి ఎక్కడ బల్లి తిరుగుతుందో ఆ ప్లేస్లో దీన్ని ఇలా తగిలించేయండి ఆ ఘాటు వాసనకి బల్లి ఆ ప్లేస్లోకి అయితే రాదనమాట ఓకే ఇలా నచ్చితే ట్రై చేయండి తర్వాత ఇంకొక టిప్ చెప్తాను మనం సింక్లో ప్రతీది కూడా మనం ప్రతీది మనం ఇందులోని గిన్నెలు తోమడం అలా చేస్తూ ఉంటాం కదా మామూలుగా నాన్ వెజ్ కానీ వెజ్ ఏదైనా సరే మనం ఇందులోని గిన్నెలు కడిగేస్తూ ఉంటాం కాబట్టి అంతా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు నీచు వాసన లాగా వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి ఇది ఏదైనా సరే మనకి ఎక్స్పైర్ అయిపోయిన సిరప్స్ ఉంటాయి కదా ఇంకా దాన్నైతే ఆ సింక్లో ఇలా వేసేయండి ఓకే ఇక్కడ ఇలా వేసేయండి ఎక్స్పైర్ అయిపోయింది మనకి ఇంకా అది యూజ్ అవ్వదు అనుకునేది ఇలా వేసేసి తర్వాత ఇందులో కొంచెం బేకింగ్ పౌడర్ వేసేయండి బేకింగ్ సోడా ఏదైనా సరే ఇది వేసేయండి చూడండి అక్కడ ఎలా వస్తుందో తర్వాత ఇందులో కొంచెం వేడి నీళ్ళు వేసేయండి ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి సింకులో నుంచి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది ఏమైనా బల్లు సారీ బొద్దింకలు అట్లా ఏమైనా ఉన్నా కూడా మనకి రావన్నమాట ఓకే నీట్గా ఉంటుంది ఇలా అప్పుడప్పుడు ఇలా చేయడం వల్ల మనకి సింకులో నుంచి ఎలాంటి స్మెల్ అట్లా ఏమి ఉండదు చెప్పి టిప్ చెప్తాను ఇలాంటి వాటర్ బాటిల్ మూతలు అయితే తీసుకున్నాను మూడు లేదా నాలుగు వాటర్ బాటిల్ మూతలు అయితే తీసుకోవాలి ఇప్పుడు దీనికి ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకుంటున్నాను చూడండి ఓకే ఇలా అన్నింటి కూడా మనం నాలుగు తీసుకున్నా సరే ఇలా డబల్ సెట్ టేప్ అయితే అంటించుకోవాలి ఇది కూడా మనకి ప్రతి ఒక్కరికి ఇంట్లో ఖచ్చితంగా యూజ్ అయ్యేదేనండి ఓకే ఇలా అంటించుకున్నాం కదా ఓకే ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలా వాటర్ బాటిల్ మూతల్ని వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు మనం సిలిండర్ని మనము ఇలా ఫ్లోర్ పైన ఇలా పెట్టేసామనుకోండి సిలిండర్ కిందంతా కూడా మనకి ఏంటంటే మొత్తం మరకలాగా వచ్చేస్తూ ఉంటుంది కదా అలా వచ్చినప్పుడు ఆ ఫ్లోర్ అంతా కూడా పాడవుతుంది మనం ఆ మరకను అయితే అస్సలు మనం తీయలేము అలాంటప్పుడు ఇలా చూడండి ఇక్కడ మనము ఇందాక మనం వాటర్ బాటిల్ మూతలు ఉన్నాయి కదా వీటిని నేను ఇక్కడ వీటి కింద అయితే ఇలా పెట్టేసుకున్నాను ఇలా పెట్టేసుకోవాలి ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి సిలిండర్కి మధ్యలో కొంచెం గ్యాప్ వస్తుంది అలా గ్యాప్ రావడం వల్ల మనకి కింద ఫ్లోర్ అనేది కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి మనకి ఆ చిల్లు ముతుప్పు ఏమీ పట్టకుండా ఉంటాయి చూడండి ఇక్కడ నేను నాలుగు పెట్టు మూడు పెట్టుకున్నాను కదా ఆ మూడింటిని కూడా ఇలా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇలా మూడు జాగాల్లో ఇలా అంటించుకున్నాను నాలుగైనా సరే మనం ఇలా పెట్టుకోవచ్చు అనమాట చూడండి మధ్యలో గ్యాప్ వస్తుంది ఇక్కడ వేలు పెట్టి చూపించాను మనకు వేలు ఈజీగా వెళ్ళిపోతాయి మనం ఊడ్చేటప్పుడు కూడా మనకి చెత్త ఏదైనా ఉంటే కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు తర్వాత ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనము సిలిండర్ని ఎప్పుడైనా మనం ఇంట్లో క్లీన్ చేసుకుంటప్పుడు మామూలుగా సిలిండర్ని కొంచెం అటు ఇటు జరుపుతూ ఉంటాం కదా అలా జరిపే టైంలో కూడా మన దాన్ని అటు ఇటుగా జరపచ్చు అనమాట ఇలా చూడండి ఇలా జరిపి కూడా మనం దాన్ని క్లీన్ చేసుకోవచ్చు ఈజీగా జరుగుతుంది ఇలా జరపడం వల్ల కూడా మనకి ఫ్లోర్ ఏమైనా పాడవుతుందో ఏమో అనే ప్రాబ్లం ఏమీ ఉండదు సింపుల్గా ఆ సిలిండర్ని కింద పెట్టకుండా ఇలా వాటర్ బాటిల్ మూతలపై ఇలా పెట్టండి ఇలా డబుల్ సైడ్ టేప్ వేసాం కాబట్టి అది అసలు జరగదనమాట అది ఆ సిలిండర్కి అక్కడికి అతుక్కుపోతుంది కాబట్టి మనకి ఒక స్టాండ్ లాగైతే అయితే ఉంటుంది ఇలా చూడండి ఓకే నచ్చితే ట్రై చేయండి తర్వాత ఇంకొక టిప్ చెప్తాను ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకుంటాను ఇక్కడ ఏదైనా సరే మనకి ఇలాంటి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా ఇంకా వాటర్ బాటిల్ అయితే తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా కట్ చేసుకోండి ఇలా చివర్ సైడ్లో తర్వాత ఈ పైన కూడా ఇలా కట్ చేస్తున్నాను ఇలా మనం కొంచెం చాక్ని వేడి చేస్తే మనకి ఈజీగానే కట్ అయిపోతుంది ఈ సైజులో మనం ఇలా కట్ చేసుకోవాలి ఇది కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి కిచెన్లో అది ఏంటో ఎలాగో చెప్తాను చూడండి ఇలా ఓకే ఇలా కట్ చేసుకోవాలి మనం చాకుని వేట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది ఇప్పుడు ఎందుకంటే మనం స్టవ్ని క్లీన్ చేసుకుంటాం కదా స్టవ్ని క్లీన్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఇక్కడ చూడండి మనం స్టవ్ని క్లీన్ చేసుకునేటప్పుడు మామూలుగా అయితే మనము అలాగే వాటర్ వేసి క్లీన్ చేసామనుకోండి మనకి బర్నర్ లోపలికి వాటర్ అంతా వెళ్ళిపోతుంది అలా వెళ్ళిపోవడం వల్ల మనకి మనం స్టవ్ వెలిగించినప్పుడు మనకి తొందరగా అంటుకోదనమాట అలా అంటుకోకుండా గ్యాస్ అంతా కూడా వేస్ట్ అవుతుంది అలాంటప్పుడు ఇలాంటి వాటర్ మోటిల్ ముందు కదా ఇక్కడ నేను కట్ చేసుకుంది ఇలా పెట్టేసి మీరు క్లీన్ చేసుకున్నారంట క్లీన్ చేసుకుంటే వాటర్ ఒక చుక్క వాటర్ కూడా మనకి ఆ బర్నర్ లోపలికి వెళ్ళదు కాబట్టి మనము వెలిగించుకున్న కూడా మనకి తొందరగా వెలుగుతుంది ఒక్కోసారి ఏంటంటే కొంచెం వాటర్ వెళ్ళిపోయినా కూడా ఆ బర్నల్ అనేది పచ్చగా అయిపోతుంది కదా మనం వెలిగించినప్పుడు ఓ పక్క వెలుగుతుంది ఇంకో పక్క వెలగకుండా గ్యాస్ అంతా వేస్ట్ అవుతుంది అలా కాకుండా మనం ఎప్పుడు క్లీన్ చేసుకున్నప్పుడు కూడా ఇలాంటి క్యాప్లు కానీ ఏవైనా సరే మనం వాటి లోపలికి అసలు వాటర్ తగలకుండా మనం ఇలా ఏదైనా కవర్ చేసామంటే మనకి గ్యాస్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వదు బర్నల్ కూడా తొందరగా పాడవద్దు అనమాట ఇక్కడ చూపిస్తాను చూడండి నేను ఎంత ఎక్కువ వాటర్ వేసి కడుగుతున్నా కూడా మనకు బర్నల్ మీద ఒకసారి కొంచెం చూ వాటర్ కూడా రాలేదు చూడండి ఇలా చేయడం వల్ల మన గ్యాస్ కూడా ఎక్కువగా వస్తుంది నచ్చితే అనమాట నచ్చితే ట్రై చేయండి ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ